హలో అందరికీ, welcome to Gumagumalade Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి gongura niluva pachadi అండి. దీనికోసం ఇక్కడ నేను కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోనే ఒక గుప్పడన్న పల్లీలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని ఇప్పుడు ఇందులోనే ఒక ఏడు ఎనిమిది వరకు వెల్లుల్లిని కూడా తీసుకొని ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆయిల్తో సహా వీటన్నిటిని పక్కకు తీసేసుకోండి. మనకి ఈ gongura niluva pachadiకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అండ్ ఇప్పుడు ఇదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయల వరకు వేసేసుకోండి. మీ కారానికి తగ్గట్టు నేనైతే ఇక్కడ పది పదిహేను వరకు వేసాను. మీరు మీ కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు అనేది యాడ్ చేసేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇలా అంతా ఒకసారి కలుపుకొని బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోండి ఒక ప్లేట్లో. ఇలా అన్నీ పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గో gonguraని కూడా వేసేసి ఈ ఆయిల్ అంతా బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి ఈ పసుపు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అడగంటకుండా మూత తీసి కలుపుతూ లో ఫ్లేమ్లో మగ్గనిచ్చి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి gongura అనేది మగ్గిపోయినట్టే. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులన్నీ కూడా వేసేసుకొని ఇప్పుడు అందులోనే వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా వేసుకొని అంతా ఒకసారి ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఉడికించి పెట్టుకున్న gonguraని కూడా వేసి అంతా సరిపోయేంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నాకు సాల్ట్ వేసి వేసిన క్లిప్ అనేది మిస్ అయిపోయింది. అంతా మిక్సీ పట్టేసుకోవాలి, వీలైనంత బరకగా పట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కడాయిలో పోపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇంకా ఎండుమిర్చిని కూడా వేసి అంతా ఒకసారి ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు అందులోనే కరివేపాకు కూడా వేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ gonguraని కూడా వేసి ఆ తడి అంతా పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి కొంచెం ఆ తడి అనేది ఏం లేకుండా చూసుకోవాలి. ఇలా తడి అంతా పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని కావాల్సినప్పుడు తినేయచ్చు. ఇది వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉండే gongura niluva pachadi రెడీ.